మీనా ఏమో బాలుతో మాట్లాడుతుందన్నమాట. మౌనిక కొట్టిందని చెప్పేసి బాధపడుతున్నారా, మోసం చేసిందని చెప్పేసి అంటున్నారనమాట. అంటుంటే నాకు అందుకు బాధ లేదు, నేను ఎంత కష్టపడినా సరే తన్ని ఆ చిక్కుల్లో పడేశాను, తను పెళ్లి చేసుకుంది అని చెప్పేసి అయితే బాలు అంటున్నాడు అనమాట. అవును, మనం మోసపోవడమే కాకుండా మౌనిక కూడా మోసపోయింది అని చెప్పేసి అయితే మీనా బాధపడుతూ అంటూ ఉంటుందన్నమాట. అంతలోగా మౌనిక ఏమో పసు వైట్ శారీతో లోపలికైతే వస్తుందన్నమాట, గ్లాస్ పాలతో పట్టుకొని అనమాట. ఏంటి విఐపీనా అని చెప్పేసి అయితే వచ్చి కూర్చో అని చెప్పేసి అయితే చాలా కోపంగా అంటున్నాడు అనమాట సంజయ్. ఏంటండి అలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే మౌనిక అంటూ ఉంటే, నాకు కావాలి అనుకుంటే మంచి మంచి అమ్మాయిలు వస్తారు, నీ పాల గ్లాసు ఏమి లెక్క కాదు, అయినా నేను తలుచుకుంటే మీ బాలుగారిని అక్కడికక్కడే చంపేసేవాడిని, కానీ నీ మెడలో తాళికట్టి ఇక్కడికి తీసుకొచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉన్నాడు అనమాట. అంటుంటే ఒక్కసారిగా అక్కడున్న మౌనిక ఏమో చాలా షాక్ అయిపోతుంది, ఏంటి సంజయ్ ఎలా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అయితే. ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియో చూద్దాం. If you like this video please like, share, subscribe.